ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ప్రియమైన ప్రేమస్వరూపులారా, పరమశివుని పూజకు ఇతర దేవతలు పూజించుటకు ఒక తేడా ఉంది. ఏమిటంటే శివునికి ఒక ప్రత్యేకమైనటువంటి పూజ ఉంది. ఎందుకంటే ఏ భగవంతుణ్ణి పూజించినా, స్మరించినా, యజ్ఞయాగాదులు చేసినా, శరణు వేడినా ఆ భగవంతుడు ఆ భక్తుణ్ణి అనుగ్రహించే ముందు గతములో ఇతను చేసినటువంటి కర్మలు ఏమిటి, కర్మఫలాలు ఏమిటి అని ఆ యొక్క భక్తుడి యొక్క గత జన్మల యొక్క ఫలితాలను చూసి అనుగ్రహిస్తాడు. కానీ పరమశివుడు మాత్రం ఓం నమశివాయ హరహర శంకర కైలాసవాస గంగాధర హరహర భవహర భస్మ విభూషిత భవభయహార రక్షమాం రక్షమాం పాహిమాం పాహిమా అని హృదయపూర్వకంగా ఆయన ఎవరైతే శరణు వేడి అర్తితో పిలుస్తారో వాడు కోటి జన్మ పాపగ్రహస్థుడైనా సరే వాడిని ఎక్కడున్నా ఆయన వాడిని అనుగ్రహించి ఆ యొక్క పాపాల్ని విముక్తుని చేస్తాడు. ఎందుకంటే శివుడు చాలా దయాహృదయుడు. పరమశివుణ్ణి స్మరించినా, ఆయనకి దీపం వెలిగించినా, అభిషేకం చేసినప్పటికీ దయాహృదయుడై వెంటనే భక్తుల యొక్క అనేక జన్మ పాపాలను కూడా పోగొట్టి వారికి కావాల్సినటువంటి సౌఖ్యాలను అనుగ్రహించేటువంటి పరమ ఆదిదేవుడు పరమశివుడు. ఎందుకంటే సర్వ పాపాలను నివారించేటువంటి ఆ గంగాదేవి ఆయన శిరస్సు మీదే ఉంటుంది. కాబట్టి ఎటువంటి పాపాలనైనా తీసివేయటం, భరించటం, భక్తులను అనుగ్రహించటం అతనికి సులభము. అందుకని పరమశివుని పూజ చాలా శ్రేష్టమైనది. కనుక అందరూ శివుణ్ణి స్మరించండి, ధ్యానించండి, జపించండి, శివాలయాల్లో శివాభిషేకాలు చేయండి. పూర్వజన్మ పాపకృతే రోగరూపేణాం అన్నారు. పూర్వజన్మను మనం చేసినటువంటి పాపలే రోగాల రూపాల్లో వస్తాయి. మన పాపాలను మనం ఇలా ఉంచుకొని ఏ మందులు వాడినా, ఏ పూజలు చేసినా, ఏ సిద్ధాంతుల దగ్గరికి వెళ్ళినా మన బాధలు, రోగాలు, పాపాలు అనేవి నశించాలి. నశించటానికి సత్కర్మలను ఆచరించండి, సత్కర్మలు చేయండి. అప్పుడు పుణ్యమనే శక్తి పెరిగి మీ పాపాలు నశించి దైవానుగ్రహం వల్ల మీకు సంపూర్ణమైన ఆరోగ్యం, శాంతి, సౌభాగ్యాలు కలుగుతాయి. Thank you. ప్రతి ఒక్కరికి ఈ శివుని యొక్క భక్తి గురించి నేను చెప్పిన ప్రవచనం ఆదర్శం కావాలన్నది నా కోరిక. మీ TVR స్వామి.